Bhuvanagiri ప్రజలందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ boor narasiah goud, బడుగు బలహీన వర్గాల మీ బిడ్డని. ఒక డాక్టర్గా, ఒక ఉద్యమకారుడిగా, ఒక ఎంపీగా, ఒక మాజీ ఎంపీగా సదా మీ సేవలో ఉన్నాను. ఒకటే లక్ష్యం, ప్రజాసేవ. పదిహేను సంవత్సరాలు ఆదాయం కోల్పోయాను, ఆస్తులు అమ్మాను, కానీ నిస్వార్థంగా ప్రజాసేవ చేశాను. నా ట్రాక్ రికార్డ్ చూడండి, మోడీ గారి ట్రాక్ రికార్డ్ కూడా చూడండి. నన్ను ఒక్కసారి ఎంపీ చేశారు. తొమ్మిది వేల కోట్లు నవరత్నాలు, ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్ర, ఎంఎంటీఎస్, జాతీయ రహదారులు, స్ఫూర్తి భవన్స్, మాతా శిశు hospital, polytechnic college, industrial park, Foxconn company, Narsanna బీమా కుటుంబానికి ధీమా, ఇలా ఎన్నో చేశాను. ఈసారి బీజేపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించి పదమూడో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. నన్ను, నా ద్వారా మోడీ గారిని బలోపేతం చేయండి. దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కాండి. సదా మీ సేవలో మీ doctor Boora Narsiah Goud. Thank you very much.